హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to our channel Vadina Mardhal vibes. So ఈ వీడియోలో అందరికీ ఇష్టమైన పూరి ఆలూ కర్రీని నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. ముందుగా ఆలూని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా నీళ్లు పోసి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఉడకనివ్వాలి. కుక్కర్లో పెట్టి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వండి. పూరీ కోసం ఇప్పుడు పిండిని నానపెట్టుకోవాలండి. సో ఇక్కడ నేను ఆశీర్వాద్ ఆట, ఇంకా నూనె, ఉప్పు, కొద్దిగా పంచదార తీసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, కొద్దిగా పంచదార, కొద్దిగా నూనె వేసి కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండి బాగా మెత్తగా అయ్యేంత వరకు పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు మనం పిండిని కలుపుతూ ఉంటే పూరీ చాలా మెత్తగా వస్తుందండి. పిండి కలపడం అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలూ కర్రీ కోసం ఉడికించి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు, కారం, ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొత్తిమీర, కస్తూరి మేతి తీసుకుందాం. తాలింపు కోసం మనం ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా టొమాటోస్, ఎండుమిర్చి వేసి బాగా వేయించాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. తరువాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. టొమాటోస్, ఆనియన్స్ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలూని మనం ఇందులోకి వేయాలి. వేసి బాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. గ్రేవీ కోసం కొద్దిగా నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత గరం మసాలా వేసుకుందాం. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా కస్తూరి మేతిని వేసి బాగా కలపాలి. అంతే అండి, అయిపోయింది. చివరిగా కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికిద్దాం. ఇప్పుడు పూరీ కోసం నానబెట్టిన పిండిని తీసుకొని మనం పూరీలా చేసుకోవాలి. మధ్యలో నూనెను అద్దుకుంటా ఉంటే మనకి పూరీలు మెత్తగా వస్తాయండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత మనం పూరీని తీసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడివేడి పూరీలు రెడీ అయిపోయినాయి. బ్రేక్ఫాస్ట్లో ఇవి రెండు తిన్నా పొట్ట ఫిల్ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Okay, bye.